మొంథా తుఫాను తీవ్రత దృష్ట్యా మత్స్యకారులెవ్వరూ సముద్రంలోకి వేటకు వెళ్ళవద్దని జిల్లా ఎస్పీ ఎ.ఆర్. దామోదర్ అక్టోబర్ 27న కోరారు. మొంథా తుఫాను తీవ్రతను పరిశీలించేందుకు జిల్లా కలెక్టర్ ఎస్ రామసుందర్రెడ్డితో కలిసి జిల్లా ఎస్పీ ఎ.ఆర్. దామోదర్ భోగాపురం మండలం ముక్కాం గ్రామాన్ని సందర్శించి గ్రామస్తులతో సమావేశమయ్యారు.
సో మత్స్యకారుల కుటుంబాలందరినీ కూడా అలర్ట్ చేస్తున్నాం, ఎవరు కూడా లోపల వెళ్ళకుండా అన్ని ప్రికాషన్స్ తీసుకోవడం జరుగుతుంది. ఈ కరెంటు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్, జనరేటర్స్ కానివ్వండి, అలాగే చెట్లు కూలినప్పుడు రోడ్లు ఇవన్నీ ఇబ్బంది లేకుండా అందరినీ ఉన్నటువంటి సర్పంచులు, ఉప సర్పంచులని, అలాగే విలేజ్ యూత్ని అందరినీ కూడా అలర్ట్ చేసి లోపల వెళ్ళకుండా అన్ని ప్రికాషన్స్ తీసుకోండి.
ప్రజలకు ఏ సహాయం కావాలన్నా పూసపాటిరేగ ఎస్ఐ 9121109447, భోగాపురం సిఐ 9121109445, భోగాపురం రూరల్ సిఐ 9121094228 లేదా పోలీసు కంట్రోల్ రూమ్ ఫోను నంబర్లు 0892222445 9121109483, 9121109423, డయల్ 100 లేదా 112 లను సంప్రదించవచ్చునని జిల్లా ఎస్పీ ఎ.ఆర్. దామోదర్ తెలిపారు. జిల్లా ఎస్పీ వెంట Vizianagaram DSP R Govindarao, Bhogapuram CI K Durga Prasad, SB CI AV Leelarao, reserve inspector N Gopalanaidu, R Ramesh Kumar, ఇతర పోలీసు అధికారులు, రెవెన్యూ అధికారులు, మెరైన్ పోలీసులు, సిబ్బంది, ముక్కాం గ్రామస్తులు పాల్గొన్నారు.